ఢమ ఢమ ఢం మదరగొట్టు, ఢమరుకాన్ని దంచి కొట్టు, అష్ట దిక్కులదిరటట్టు తాండవేశ్వరా. భం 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 మొదలు పెట్టు, అమృతాన్ని పంచి పెట్టు, గుండె వెండి కొండ ఏట్టు కుండలేశ్వరా. జై శంకర జయ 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 శంకర, నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చయ్యరా. జై శంకర శివ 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 శంకర, త్రిశూలం తిప్పి చూపి మంచి దారి నడపరా. తప్పు చేస్తే బ్రహ్మతలనే తుంచినావురా, వేడుకుంటే విషాన్నైన మింగినావురా. ఆది పరాశక్తి నిన్ను కోరుకుందిరా, సృష్టిలోన మొదటి ప్రేమ కథే నీదిరా. రారా శివరాత్రి సుందరా, మా రాత మార్చి ఉద్ధరించరా. అనంతమైన నీ ప్రేమలో రవంత మాకు ఇస్తే భూమి స్వర్గమౌనురా.
ఆది ప్రేమిక నీకు పోలిక లేదు లేదిక జగాన, భక్త కోటికి ఉన్న కోరిక తీర్చుతావయా స్వయానా. ఈశ్వరి కోసం అర్ధనారీశ్వరుడయ్యావు, లోకాన్ని ఏలు పరమేశ్వరుడా. ఏ లోటు రానివో ఎప్పుడు తోడుంటావు, మగడంటే నువ్వే మహేశ్వరుడా.
ఆది నువ్వే, అంతం నువ్వే, కాపాడే ఆపద్బాంధవుడా.
హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో.
హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో.
భం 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 త్రిశూలపాణి, ఢం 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 ఢమరుకధారీ.
భం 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 త్రిశూలపాణి, ఢం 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 ఢమరుకధారీ.
గజ చర్మాంబరధారీ, గంగా మస్తకధారి ప్రహారీ.
హరోం హర శివ హరోం హర భవ హరోం హర
శంభో.
హరోం హర శివ హరోం హర భవ హరోం హర
శంభో.
హరుడే కర్మ హరుడే ఉమావరుడే దయాపరుడే.
హరుడే కర్మ హరుడే ఉమావరుడే దయాపరుడే.
కొలిచిన వారికి కలిగిన వాడే, తలచినంత నీ తనవాడే. హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో. హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో. వెలుపల లోపల తలపుల కావల కావలసినది శివనామం.
వెలుపల లోపల తలపుల కావల కావలసినది శివనామం.
గడిచిన జన్మ గడించిన కర్మల ముడి విడిపించే శివనామం.
గడిచిన జన్మ గడించిన కర్మల ముడి విడిపించే శివనామం.
మాయ నిజముగా లేని కలిమిగా, మాయ నిజముగా లేమి కలిమిగా మార్చగలిగేది శివనామం, దరి చేర్చగలిగేది శివనామం. హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో. హరోం హర శివ హరోం హర భవ హరోం హర శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎరుక కలిగితేను అంతా శివమయమే శివమయమే. మరుపు తొలగితేను అంతా శివమయమే శివమయమే. తరచి తరచి చూస్తే అంతా శివమయమే శివమయమే. ఎదుట ఎవరు లేరు అంతా శివమయమే శివమయమే. శివ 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 ఈ జగమంతా శివమయమే. శివ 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 ఈ జగమంతా శివమయమే. ఈ జగమంతా శివమయమే. ఈ జగ
మొదటి సోమవారం ప్రదక్షిణలకు సుమారుగా 1500 మంది వచ్చినటువంటి భక్తులు ఈరోజు ఏడో సోమవారం భక్తులు సుమారుగా 5000 మంది కూడా పాల్గొన్నట్టుగా తెలిసి ఉన్నది. ప్రతి వారం కూడా పెరుగుతూ వస్తూ కార్తీక మాసం నాటికి శ్రీ స్వామివారి ఆలయం చుట్టూరు కూడా తిరిగే భక్తులు అధిక సంఖ్యలో వస్తారనేది మా అంచనాగా తెలుస్తున్నది.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పంచారామ క్షేత్రం క్షీరోభాగ నిలయం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ సప్త సోమవార కార్యక్రమం ప్రారంభించి ఈ వేళకి ఏడో వారము పూర్తయినది. ఈ ఏడో వారము పూర్తిగా ప్రదక్షిణములు చేసినటువంటి వారు సుమారుగా ఒక 800 లగాయతూ ఒక 1000 మంది దాకా ఉన్నారు. తదుపరి వారము లగాయతూ చాలామంది ఒక్కొక్క వారము ఒక్కొక్క 1000 మంది చొప్పున పెరుగుతూ వస్తున్నారు. ఈ సప్త సోమవారంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి వారం ఈ ఏడో వారం. ఈ సప్త అనేటువంటిది సప్త ఋషులు, సప్త మాతృకులు, సప్త నదులు, సప్త సముద్రాలు, సప్త పర్వతాలు, సప్తలోకాలు. ఈ ప్రదక్షిణం చేయటం వల్ల ఇది భూమండలంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం, తదుపరి సప్త దేవాలయాల్లోనూ దర్శనం చేసుకునేటువంటి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మానవుడికి ఉండేటువంటి సప్త జన్మ కృతం పాపం, సప్త జన్మల్లో చేసుకున్నటువంటి పాపం యావత్తు కూడా నివృత్తవుతుంది. అందుచేత ఈ సప్త సోమవార కార్యక్రమంలో భక్తులు యావన్ మంది పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ కూడా స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త షణ్మంగళాని భవంతు.
శంకర శంభో శంకర. నేను పాలకొల్లు క్షీరరామలింగేశ్వర స్వామి వారి సప్త సోమవారాలు 7 ప్రదక్షిణలు 7 మారేడు పత్రితో ప్రదక్షిణ చేశాను. 7 వారాలు ఈ వారంతో పూర్తయింది. చాలా బాగుంది. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. స్వామివారి దివ్యాశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.